Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు జీ జీతం యాభై శాతం పెన్షన్ పెంపు ఏప్రిల్ ఒకటి నుంచి అమలు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మోదీ ప్రభుత్వం ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుండి అమల్లోకి రానుంది. ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసిన వారికి రిటైర్మెంట్కు ముందు పన్నెండు నెలల సగటు జీతం యాభై శాతం పెన్షన్గా ఇస్తారు. పది సంవత్సరాలు పనిచేసిన వ్యక్తికి కనీసం పదివేల రూపాయలు నెలవారీ పెన్షన్ అందుతుంది. పెన్షనర్ మరణించిన సందర్భంలో కుటుంబానికి అరవై శాతం చివరి పెన్షన్ విలువ కుటుంబ పెన్షన్గా అందుతుంది. రెండు వేల ఇరవై నాలుగు నుండి కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి ఎన్పిఎస్ను ప్రారంభించింది. రెండు వేల తొమ్మిదిలో ఎన్పిఎస్ స్కీమ్స్ అన్ని పౌరులు, ఎన్ఆర్ఐఎస్, స్వయంగా ఉపాధి చేసుకునేవారు, ఆ సంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు అందుబాటులోకి వచ్చింది. ఉద్యోగుల జీతాల నుండి ఒక నిర్దిష్ట మొత్తం కట్ చేసి మార్కెట్ ఆధారిత పెట్టుబడుల్లో పెట్టు పెట్టుబడి పెడుతూ ఉంది. రిటైర్మెంట్ సమయంలో పెట్టుబడులు అరవై శాతం వరకు వేయవచ్చు. మిగతా నలభై శాతం అన్యాయాలు పెన్షన్ అన్యాయాలు పెన్షన్గా మారుతూ ఉంది. అలా పెట్టుబడుల ద్వారా నెలవారీ పెన్షన్లు చెల్లించబడుతున్నాయి. ఇది ఫ్రెండ్స్, పెన్షనర్లకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.